ఉండబోతుంది అంటారు? 12వ ఆవిర్భావ దినోత్సవం కదా ఫార్మేషన్ డేకి సంబంధించి జనసేన పార్టీ
బాగుండొచ్చు. కానీ ఏంటంటే ఇక్కడ ఏర్పాట్లు చూసిన దాన్ని బట్టి ఏంటంటే గతంతో పోల్చిన దానికంటే కూడా సభ కొంచెం స్థలం చిన్నది. అంటే గతంలో ఇప్పటం కానీ, మచిలీపట్నం కానీ, గుంటూరులో జరిగింది కానీ, రాజమండ్రిలో జరిగింది కానీ, ఎక్కడ చూసినా కానీ క్రౌడ్ పుల్లింగ్ అయితే చెప్పుకోవసరలా. మరి ఈ సందర్భంలో క్రౌడ్ పుల్లింగ్ బాగానే వస్తారు కానీ సభ స్థలం అనేది తగ్గించారు.
ఏంటి మరి అధికారంలో ఉన్నారు పార్టీ, అధికారంలో ఉన్నప్పుడు కొంచెం ఇంకా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది కదా, మరి ఎందుకు ఈ విధంగా చేసినట్టు ఏర్పాట్లు?
అంటే ఈ మధ్యన పవన్ కళ్యాణ్ గారు కొంచెం మెయిన్గా కార్యకర్తలు, అభిమానుల గురించి చాలా కీలకంగా ఆలోచించడం జరుగుతుంది. మొన్ననే మనం రీసెంట్గా చూసాం, గేమ్ చేంజర్ ఈవెంట్లో వెళ్ళి వస్తుండగా కొంచెం క్రౌడ్ మేనేజ్మెంట్ ఇబ్బంది అవ్వడం, తొక్కిసలాటలు జరగడం, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు రోడ్డు అంటే వెళ్తుంటే మెయిన్గా యాక్సిడెంట్ ఒకటి జరగడం, క్రౌడ్ ఇష్యూ గురించి కొంచెం తగ్గించడం అయితే జరిగింది. ఏదేమైనా కానీ సభ అయితే మాత్రం చాలా గ్రాండ్ సక్సెస్ అవుద్ది, అందులో ఎటువంటి సందేహం అయితే లేదు. కానీ ఏంటంటే గతంతో పోల్చుకుంటే సభ స్థలం అనేది కొంచెం తక్కువే. అది
ఏంటి ఇప్పుడు జనసేన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఆవిర్భావ దినోత్సవం అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత సో ఎలా చూస్తారు? ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ని చాలా విమర్శలు చేసేవారు, ఒక రెండు చోట్ల పోటీ చేస్తే ఒక చోట కూడా గెలవలేదు, ఇతనేం రాజకీయ నాయకుడు, ఇతనేం పార్టీ అధ్యక్షుడు అని చెప్పి అసెంబ్లీ గేటు కూడా తాకను అని చెప్పి అయితే చాలా చాలా మంది కామెంట్ చేశారు.
ఇప్పుడు కామెంట్ చేయడం అనేది నోరున్న ప్రతి ఒడు కామెంట్ చేస్తాడు, కానీ మాట్లాడే మాటకు విలువ ఉండాలి. ఈరోజు అంతమంది కామెంట్ చేసినా కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈరోజు నిలబడ్డాడు. నిలబడి 100 మంది అటువైపు నుండి మాట్లాడినా కానీ తినొక్కడే తన గెలుపుతో సమాధానం చెప్పాడు. ఇంకంతకు మించి నీకు నిదర్శనం అవసరంలా. మాట్లాడే కుక్కలు ఎన్నైనా మాట్లాడతాయి. ఓపెన్గా చెప్పాలంటే ఒకడు ప్యాకేజ్ అన్నాడు, ఒకడు పెళ్ళిళ్ళు అన్నాడు, ఒకటి ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు. ఎవరు ఎన్నన్నా కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఓపెన్గా చెప్పాలని అంటే ఒక చెవిటి కప్పలాగా వాళ్ళు ఎన్నైనా అనుకోండి నాకేం వినిపించదు, నేను చెవిటి కప్పలాగా నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను అనుకున్నాడు, అలాగే వెళ్ళిపోయాడు. ఈరోజు ఆయన ఒక గెలుపు అనేది 100 మంది తిడితే 100 మందికి ఒకే సమాధానం చెప్పింది. ఇంకంతకుమించి నిదర్శనం అవసరం. ఇప్పుడు ఏదైనా ఒక పని మీద నువ్వు ఏదైనా సాధించాలి, దానికి నీకు ఎవరు ఇన్స్పిరేషన్ అని అడిగితే ఓపెన్గా చెప్పాలనంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తే ఇన్స్పిరేషన్. ఎందుకనంటే 15 ఏళ్ల రాజకీయ జీవితంలో 10 ఏళ్ళు ఎవరు ఎదుర్కోలేనన్ని దరిద్రాలు కానీ తిట్లు కానీ ఎన్ని విధాలుగా చూసుకున్నా కానీ ఆయన పడ్డ అవమానాలు అనేవి ఎవరికీ లేవు. ఈవెన్ రాష్ట్రంలో వేరే నాయకుడు ఉంటే కూడా మీరు చూపించవచ్చు. మరి అంత స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఫైనాన్షియల్ ఇబ్బందులు కూడా ఒకనొక స్టేజ్లో కనీసం పార్టీని నడపడానికి మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే 2019 ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారికి కనీసం మీటింగ్కి అమౌంట్ కూడా లేదు. ఆయన చేసిన సినిమాలతో కొద్ది కొద్దిగా ఏవైతే డబ్బులు ఉంటాయో ఆ డబ్బులతోనే పార్టీ ఎన్నికల ప్రచారం అంతా కూడా ఆ రోజు ఎన్నికల ప్రచార సభ ఎక్కడైతే ఉంటే అక్కడ ఫంక్షన్ హాల్ ఉంటే ఫంక్షన్ హాల్, చిన్న ఇల్లు ఉంటే చిన్న ఇల్లు, లేదంటే తెలిసిన వారి ఇల్లు ఉంటే అలాగా. ఏ రాజకీయ నాయకుడైనా సరే అంత కిందకి దిగి ఉంటాడండి. అది పవన్ కళ్యాణ్ యొక్క మెయిన్ వ్యక్తిత్వం అనేది. అంటే ఎంత కింద నుండి ఉండగలరు, ఎంత ఎత్తు ఎదగగలరు అనేది పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోవచ్చు. నా దృష్టిలో ఓపెన్గా చెప్పాలని అంటే ఎన్ని ఎవరు మాట్లాడినా కానీ మనం పట్టించుకోకూడదు. అది మనకి ఖచ్చితంగా ఇన్స్పిరేషన్ అంటే పవన్ కళ్యాణ్, అంతకుమించి వేరే థాటే తీసుకోరాదు.
అంటే గతంలో చాలామంది అంటే వైసీపీ అప్పుడు ఉన్న ప్రభుత్వంలో ఉన్న మంత్రులు చాలామంది పవన్ కళ్యాణ్ పైన చాలా విమర్శలు చేసేవారు. అంటే గుడివాడ అమర్నాథ్ కావచ్చు, పేర్ని నాని కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, అంటే రజనీ అంటే మాజీ మంత్రి రజనీ కావచ్చు, వీళ్ళంతా కూడా రోజా కావచ్చు, వీళ్ళంతా చాలా వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు వాళ్ళంతా ఓడిపోయిన పరిస్థితి అసలు ఎలా చూడొచ్చు ఈ అంశాన్ని?
చేస్తారు అదే. అప్పుడు నోరు ఉంది కదా అని చెప్పి మనం మాట్లాడకూడదు కదా. అప్పుడు రాజకీయంగా పవన్ కళ్యాణ్ ఏమన్నారు, మీరు అవినీతి చేస్తున్నారు, మీరు తప్పు చేస్తున్నారు, మీరు పరిపాలన కరెక్ట్గా చేయండి, పలానా వాళ్ళకి ఇది రావట్లేదు, మీరు కేవలం బటనే నొక్కుతున్నారు తప్పితే ఆ బటన్ నొక్కిన దాంట్లో ఎంతమందికి ఎవరికి పడుతున్నాయి, అసలు మెయిన్గా రోడ్లు వేస్తున్నారా, మెయిన్గా విద్యా సదుపాయాలు కానీ వైద్య సదుపాయాలే కానీ లేదంటే మెయిన్గా మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అవి ఏవి కల్పించడం లేదని మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా అవతల వ్యక్తిని అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎప్పుడు కూడా పర్సనల్గా టార్గెట్ చేసి మాట్లాడాలి. ఈయన ఇలా విమర్శిస్తున్నాడని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డో లేదా సజ్జల భార్గవ రెడ్డో లేదా విజయసాయి రెడ్డో వేరే వేరే వ్యక్తులు గతంలో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలు ఇప్పుడు మీరు ఎవరైతే చెప్పారో రోజా కానీ, గుడివాడ అమర్నాథ్, పేరు నాని, కొడాలి నాని, మెయిన్గా అనిల్ కుమార్ యాదవ్ కానీ వీళ్ళందరూ ఏంటంటే అక్కడి నుండి తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ రావడం, వీళ్ళందరూ కూడా ఏదేదో మాట్లాడడం, పవన్ కళ్యాణ్ అలాంటోడు, పవన్ కళ్యాణ్ ఎలాంటోడు, ప్యాకేజీ తీసుకున్నాడు, లేదంటే 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, 30 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, లేదంటే దత్తపుత్రుడు, ఇవే తప్పితే ఎక్కడా కూడా మెయిన్ గ్రౌండ్ లెవెల్లో వీళ్ళు ఎలా పని చేస్తున్నారు, మేము మా శాఖ ఇచ్చేసాం, మా శాఖలో మేము తీసుకొచ్చిన అభివృద్ధిది, మా శాఖలో ఇలా కొత్త పని చేసాం, ఇన్ని కోట్లు శాంక్షన్ చేయించాం, ఆ పని ఇప్పుడు వరకు కూడా గతంలో గత 70-80 ఏళ్ల నుంచి పూర్వపు చరిత్ర నుంచి కూడా చూసుకుంటే ఇప్పుడు వరకు అభివృద్ధి లేదు, అది మా వాళ్ళే జరిగిందని చెప్పి ఎక్కడైనా చెప్పారా? ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టినా కానీ పవన్ కళ్యాణ్ అరే తూరే అనడం, పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ అనడం, పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు అనడం, లేదన్నా అంటే 3 పెళ్ళిళ్ళు 30 పెళ్ళిళ్ళు, ఇవే తప్పితే ఎక్కడైనా కానీ మేము ఈ శాఖకు అభివృద్ధి చేసాం, పలానా శాఖను నేను మంత్రిని, నేను ఈ శాఖలోకి వచ్చిన తర్వాత ఇన్ని పనులు చేయించాను, ఇంత అభివృద్ధి చేశాను, ఇంత కొత్త ఇన్నోవేషన్ తీసుకొచ్చానని ఎక్కడ చెప్పారా? లేదు కదా. వాళ్ళకి ఏంటంటే రాజకీయంగా అక్కడ స్క్రిప్ట్ వస్తుంది, ఇటువైపు నుండి ప్యాకేజ్ వస్తుంది. యాక్చువల్లీ ప్యాకేజీ తీసుకున్నారని పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు కదా, పవన్ కళ్యాణ్ ప్యాకేజీ తీసుకున్నారని చెప్పి దమ్ముంటే ఎవరైనా నిరూపించండి. కానీ తాడేపల్లి నుండి స్క్రిప్ట్ వచ్చిందని ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు ప్యాకేజీ తీసుకున్నారని అందరికీ తెలుసండి. ఈరోజు ఎవరైతే అరెస్ట్ అయ్యారో అరెస్ట్ అయిన ప్రతి ఒక్కడు కూడా ఇన్వెస్టిగేషన్లో చెప్పేదేంటి, తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ వచ్చింది, వాళ్ళు చెప్పారు, మేము చేసాము, మాకేం సంబంధం లేదని చెప్తున్నారు. అంటే అక్కడ తప్పు జరిగినట్టే కదా. వాళ్ళు ఓన్లీ తిట్టడానికి మాత్రమే పనికొచ్చారు, అభివృద్ధికి పనికిరాలేదు. కాబట్టి ఈరోజు కనీసం డిపాజిట్లు కూడా రాలేదు. మీరు చూసుకోండి, గతంలో ఎన్ని శాఖల మంత్రులు అయితే పవన్ కళ్యాణ్ తిట్టారో ఈ రోజు వాళ్ళందరూ కూడా గల్లంతైపోయారు. మీకు గెలిచిన వాళ్ళు కూడా 11 మంది ఉన్నారు. 11లో మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్పితే మిగిలిన వారు ఎవరో కూడా తెలియదు. వాళ్ళ పక్కింటి వాళ్ళకి తెలియదు వాళ్ళ ఎమ్మెల్యే అది. అంటే అక్కడ ఏమర్థమైంది, ప్రజలు అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఎంత సైలెంట్గా ఉన్నా ఎలా ఉన్నా కానీ ఒక అవగాహన అనేది ఉంటుంది. వాళ్ళు ఎడ్యుకేటెడే. అది ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, సమయం సందర్భాన్ని బట్టి మన స్థాయి ఏంటి, మన వివరణ ఏంటి అనేది తెలియకుండా మాట్లాడారు. ఈరోజు దారి లేకుండా పోయారు.
డిప్యూటీ సీఎంగా అండ్ పంచాయతీరాజ్ మినిస్టర్గా పవన్ కళ్యాణ్ పనితీరు ఎలా ఉంది? పంచాయతీరాజ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న గ్రామాల పరిస్థితి ఏ విధంగా మారబోతుంది, మార్పు చెందుతుందంటే ఏం చెప్తారు?
పనితనం ఎలా ఉందని చెప్పి మనం అయితే అప్పుడే చేయలేమనే, కానీ నాకు తెలిసినవి కొన్ని అయితే నేను విన్నవి చూసినవి చెప్తాను.
ఏమీ లేదన్నా, ఇప్పుడు వరకు కూడా స్టేట్లోని గతంలో పోల్చుకుంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రి అంటే ఎవరో తెలియదు. ఓపెన్గా మాట్లాడుకుందాం. పంచాయతీరాజ్ శాఖ మంత్రి గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి కూడా ఆయనే. కానీ గతంలో ఆయన ఎవరో తెలియదు. ఇప్పుడు అదే పంచాయతీరాజ్ శాఖ ఏపీ డిప్యూటీ సీఎం అని అంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక బ్రాండ్ అయిపోయాడు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ అభివృద్ధిలో ఏముందనంటే పల్లె పండుగ అనే ఒక కార్యక్రమం తీసుకొచ్చాడు. ఇప్పుడు వరకు కూడా అలాంటి కొత్త ఇన్నోవేషన్ అనేది కనబడలేదు. అందులో మెయిన్గా రాష్ట్ర వ్యాప్తంగా మెయిన్ మౌలిక సదుపాయాల కింద రోడ్లు, డ్రైనేజీలు, సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, నీటి కుళాయిలు, విద్యుత్ పైపులు, విద్యుత్ లైన్లు, ఇలా బేసిక్ నీడ్స్ కింద ఏవైతే ప్రజలకి బాగా కావాలో, మెయిన్గా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 29,000 గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో ముందు మేజర్గా కావాల్సింది రోడ్లు, డ్రైనేజీలు, నీటి కుళాయిలు, విద్యుత్. వీటి మీద ఆయన ఫోకస్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి పల్లె పండుగ అనే కార్యక్రమం పెట్టి పనులన్నీ కూడా గుర్తించాడు. గుర్తించి వెంటనే కూడా 4,500 కోట్లు రిలీజ్ చేసి దాదాపుగా ఇప్పటికే 90% పనులు పూర్తి చేశాడు. ఇంకా అంతకుమించి నాయకుడు ఏంటి? 10 నెలల్లో నీకు గ్రామాల్లో పంచాయతీరాజ్ శాఖలో, గ్రామీణాభివృద్ధి శాఖలో ఇంతకు మించి నీకు అభివృద్ధి ఎక్కడ కనబడుతుంది చెప్పండి? పోనీ మీకు గత పంచాయతీరాజ్ శాఖ మంత్రికి ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ మంత్రి చూసుకోండి. గత పంచాయతీరాజ్ శాఖ మంత్రి మెయిన్గా చూసుకుంటే మీకు గతంలో మీకు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అటవీ భూమి దాదాపుగా 76 ఎకరాలు కబ్జా చేసేసి, అడవి మధ్యలో కబ్జా చేసి దానికి పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన నిధులన్నీ కూడా దారి మళ్లించేసుకొని ఒక విలాసవంతమైన డూప్లెక్స్ విల్లాలు కట్టుకొని అక్కడ ఎంజాయ్ చేశారు.
ఓకే, మరి నెక్స్ట్ ఇంకా చూసుకుంటే ఏదైతే ఉందో రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడడం కావచ్చు, ఏ విధంగా చూస్తారు ఈ అంశాన్ని?
ఒకటండి, ఇప్పుడు కార్పొరేటర్ తక్కువ ఎమ్మెల్యేకి ఎక్కువ అని అంటే మనం ఒకటే చెప్తామండి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు వరకు ఏ పదవి చూడలేదు, ఆయన కార్పొరేటర్కి ఎక్కువే. ఇప్పుడు ఎమ్మెల్యే కంటే కూడా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కసారి ఎమ్మెల్యే పదవి కొడితే 5 పదవులు వచ్చి కాళ్ళ కింద కూర్చున్నాయి. ఆరో పదవి వచ్చేటప్పటికి డిప్యూటీ సీఎం అనే ఒక బ్రాండ్ ట్యాగ్ అనేది గతంలో ఎంతోమంది డిప్యూటీ సీఎం చేశారు. మీకు ఎగ్జాంపుల్కి ఎందుకు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కులానికి ఒకరు చొప్పున డిప్యూటీ సీఎం అన్నారు, ఐదుగురు అయ్యారు అలాగా. కానీ ఎవరైనా సరే డిప్యూటీ సీఎం అని చెప్పి బ్రాండ్ ట్యాగ్ తగిలించుకోగలిగారా? కనీసం వాళ్ళ పేరు వాళ్ళ నియోజకవర్గాల్లో కానీ వాళ్ళ మండలాల్లో కూడా తెలియదు. కానీ ఈరోజు డిప్యూటీ సీఎం అని అంటే స్టేట్ లెవెల్ కాదు, ఏకంగా సెంట్రల్ లెవెల్లో కూడా ఒక బ్రాండ్ అయిపోయింది. డిప్యూటీ సీఎం అని అంటే మొట్టమొదటగా మీకు గూగుల్లో సెర్చ్ చేసినా కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తినే ఎక్కువగా చూపెడుతుంది. అది ఆ క్రెడిబిలిటీని తీసుకొచ్చారు. పని విధానంలో అలా ఉన్నాడు. అంతేగాని పవన్ కళ్యాణ్ కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని అంటే ఇక్కడ చిన్న పదవైనా పెద్ద పదవైనా సరే నీతి నిజాయితీగా పనిచేస్తూ తనకి ఇచ్చిన బాధ్యతలు ఏవైతే నిర్వర్తించాడో వాడు మగోడు. అంతే తప్పితే సీఎం హోదాలో కూర్చున్నాం కదా నేను తాడేపల్లి ప్యాలెస్లో అది చేస్తాను ఇది చేస్తాను అది ఇది అని అంటే మాత్రం కుదరదు కదా. గత 5 ఏళ్ళు అలా చేశారు కాబట్టి ఈరోజు కేవలం అది, నెక్స్ట్ టైం అది కూడా మిగలవచ్చు.